వడ్లరామపురం గ్రామం వారిని మరి సన్మానిస్తున్నారు కమిటీ వాళ్ళు. మరి అందరూ కూడా తిలకించవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
ఇయ్యా అరే అన్న ఇచ్చిపోయినా
పంపించేయమ్మా, బయటికి పంపించే.
ఇంత ఉండని ఎందుకు పెట్ట ఏమొద్దు. ఆయన ఫోటో దిగి వచ్చి ఇది.
డ్రాలో ఏడవ నంబర్గా శ్రీ వీరనారాయణ స్వామి వారి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమరదొడ్డి ఫ్రమ్ అనంతపురం జిల్లా కమాండ్స్ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ ఏరియా నాయక్ గారు, పత్తికొండ ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అదే నువ్వేనా చేస్తాను ఒకసారి. జర జర నువ్వేమన్నా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకుంటావుగా.
కుడివైపు ఎస్ ఏరియా, ఎడమవైపు ఎడమవైపు మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నాకు ఎంతో మంచిగా అనిపించింది, నాకు ఎంతో మంచిగా అనిపించింది తెలుసా.
మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. శ్రీ వీరనారాయణ స్వామి వారి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, స్వామివారి ఆశీస్సులతో ఎస్ గేరియా నాయక్ గారు, పత్తికొండ ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. మరి రావాలా జనాలు, స్పందన రావాలా మరి?
హలో, ఆడవారికి భోజనాలు సపరేట్ గా పెడుతున్నారటమ్మా, వెళ్ళి ప్రత్యేకమైన క్యూ లైన్ ఉంది.
రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందున్నారు. డ్రాలో ఎనిమిదవ నెంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కన్స్ట్రక్షన్స్ దేవగుడి గోపాలరెడ్డి గారు, టి చంద్రపాల గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డెమ మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి రెండు స్థానానికి వెనక మూడవ స్థానానికి కూడా యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై నాలుగు సెకండ్లు ముందున్నారు. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి ముందున్నారు. ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. తొమ్మిదవ నెంబర్ వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామవాస్తవులు, మండలం ఇటిక్యాల, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా రాష్ట్ర. తొమ్మిదవ నెంబర్ వారు రెడీగా ఉండాలి. మరి నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత నాలుగవ
మరీ మరీ కోరుతున్నాం. మరి ఆడవారికి సపరేట్ గా పెడుతున్నారు. ఆడవాళ్ళందరూ కూడా పోయి భోజనం చేసి వచ్చి మళ్ళీ చూడవలసింది.
రామాపురంలో బహుమతి సాధించాలంటే గేరు తప్పట్లే రావాలా, ఎక్సలేటర్ తొంభైలో దొక్కాల. మరి ఆషామాషా కాదు బహుమతి సాధించాలంటే పికప్ పెంచాలి. రావాలా జనాల సొంతగా రావాలా. మరి కరెంటు పాస్ కావాలి ఇంకా.
ఏంటివే?
ఎనిమిదవ నెంబర్ వారు దేవగుడి కన్స్ట్రక్షన్స్, దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లాని కంబైన్స్ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గారు, కంచిపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి ఐదవ రౌండ్ పూర్తున్నారు. స్వామివారి ఆశీస్సులతో బుడ్డారెడ్డిపల్లి గ్రామం వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వడ్లరాంపురం గ్రామం, ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. అడ్రస్.
రావాలా జనాల.
అదేవిధంగానే గౌరవ ఏబిఎం సంఘం వారి ఆధ్వర్యంలో రుచికరమైన భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. యావత్ మంది ఎడ్ల యజమానులు, పశు పోషకులు, రైతు సోదరులు మరియు వట్టి వారు యావత్ మంది ఈ యొక్క చుట్టుపక్కల గ్రామం నుంచి ఈ యొక్క పద్యాలు తిలకించడానికి వచ్చిన యావత్ మంది ప్రజానీకానికి కూడా ఆ యొక్క గౌరవ ఏబి అత్తారింటికి వెళ్ళాలా, తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగుల రెండు చేతుల దూరాన్ని లాగాల. మరి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి సమయము మీకు నాలుగు నిమిషాల సమయము.
అన్నా ఓనా
వెళ్ళి ఆలస్యం చేయకూడదు. దేవగుడి కన్స్ట్రక్షన్స్ దేవగుడి రఘునారెడ్డి గారు, టి చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా కంబైన్స్ ఆంజనేయ స్వామివారి ఆశీస్సులతో వడ్డేమాను అంజిరెడ్డి గారు.
ఆడోళ్ళకి వెళ్ళి దొంగ
సమయము కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతారు. మరి రావాలి, జనాల కేకలు రావాలి. మరి అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగుల రెండు కిలో దూరాన్ని లాగాలి. మరి
హలో,
సమయం మీకు రెండు నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగుల రెండు కిలో దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్న.
చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాం. భోజనం చేయని వాళ్ళందరూ కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా.
లే ఇదో ఈ పిల్లోడు చిరంజీవి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు ఈ రౌండ్ లో నూట తొంభై ఎనిమిది అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత ఎవరా రామాయణ నిన్న గెలిచేది.
వాళ్ళని బయటకు పంపి తాగబోతుల్లో ఇప్పుడు ఉండకూడదు. సాయంత్రం అది పని అయిపోవాలా. సాయంత్రం అయిపోయాక
ఇంకా రావాలా? సమయం నలభై సెకండ్లు. నూట తొంభై ఎనిమిది అడుగులు. అవకాశం ఉంది మిత్రమా. ఇంకా ముప్పై సెకండ్లు. అవునా? ఒక చేయి, ఒక చేయి, ఒక చేయి, ఒక చేయి వాడలా. సమయం ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు ఇంకా వెళ్ళాల.
కోర్టు మంచి కోర్టు కానీ బండలు వస్తుంది.
ఏం లేదు, వాడు ఉండే కానీ పన్నెండు చూపిస్తుంది, అన్ని సున్నాలే ఉన్నాయి, అకౌంట్లో యాడ్ అయ్యలేదు.
రావు డ్రైవర్లు అసలు అనా రాంగ్ స్టెప్ పడింది ఆయనది. ఆ పనిలేస్తే అయినా అమ్మినాడు ఆయన తిక్కదనంగా అమ్మినాడు.
అవే అవే ఫస్ట్ ఒకటి ఆజాద్ కొన్నాడు, ఒకటి
ఈడ ఈడ
వందల యాభై ఆరు.